Friends, uh, good morning. Actually, uh, due to the excessive glucose in the body, normally మన శరీరంలో రకరకాల ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతుంది. దానిలో over active bladder is one of the biggest problem nowadays. ఈ ఓవర్ యాక్టివ్ బ్లాడర్కు మనం బాగా చేయాలంటే ఒకే ఒకే ఓన్లీ ఒకటే దారి అక్కడ ఏంటంటే you have to control your glucose intake. So ఈ గ్లూకోజ్ ఇంటేక్ మీరు కంట్రోల్ చేశారంటే మీరు అసలు సర్జరీకి వెళ్ళాల్సిన అవసరమే లేదు. అండ్ మీ ఓవర్ యాక్టివ్ బ్లాడర్ మీకు ఆటోమేటికలీ బాగా అయిపోతాయి. Okay, so but regular exercise and దాంతోపాటి మీది రెగ్యులర్ కంట్రోల్డ్ గ్లూకోజ్ ఇంటేక్, ఈ రెండు కావాలి. సో అక్కడ మనం ఏం చేయాలి యాక్చువల్గా? In case over active bladder ఉంటే మీరు ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సింది ఏంటంటే టూ టైమ్స్ మీరు మిలెట్ తినండి. ఓకే, టూ టైమ్స్ మీరు మిలెట్ తింటే ఆటోమేటికలీ మ్యాక్సిమం అక్కడ higher level of glucose intake మీకు కంట్రోల్ అవుతుంది. That is number one. And number two, in case if you are getting frequently urination, చాలాసారి చాలా ఫ్రీక్వెంట్లీ యూరినేషన్ వచ్చేస్తుంది, అన్కంట్రోల్ యూరినేషన్ ఉంది, ఆ టైపు చాలాసారి మీరు పాస్కు వెళ్తున్నారు, అన్నోయింగ్లీ పాస్ వచ్చేస్తుంది, ఎలాంటి కండిషన్స్ ఉంటే యాక్చువల్లీ అప్పుడు కొన్ని మెడిసిన్స్ కూడా అవసరమే. సో మీరు ఆ, నా క్లినిక్ రావచ్చు. ఆ, దానికోసం మెడిసిన్స్ వాడితే ఇమీడియట్లీ మీకు కంట్రోల్ అవుతుంది. లేకపోతే డయట్ ద్వారా కూడా కంట్రోల్ అవుతుంది. ఇన్ ఫ్యూచర్ రాకుంటే ఉండాలంటే డయట్ ఖచ్చితంగా మనం పాటించాలి and regularly one hour exercise చేయాలి. డైలీ బేసిస్లో ఒక గంట ఎక్సర్సైజ్ అండ్ డైలీ బేసిస్లో నేను చెప్పిన డయట్ మీరు తీసుకోండి. ఖచ్చితంగా మీకు everything will become control. And మధ్య మధ్యలో మీరు చెక్ చేస్తూ ఉండండి, because if if your sugar level is high again ఇది కంట్రోల్ అవ్వడం కష్టమే. సో అక్కడ మీరు అనుకోవాల్సిన విషయం something is going on wrong in our body అని అనుకోవాలి. If you are not able to diagnose yourself, మీరు నా దగ్గరికి రావచ్చు, నాతో మాట్లాడవచ్చు. సో షుగర్కు మనం కంట్రోల్ చేసేసి ఈ ఓవర్ యాక్టివ్ బ్లాడర్ ఈ సమస్యకు మనం కంప్లీట్గా ఆపేయచ్చు. వితౌట్ ఎనీ మెడికేషన్ కూడా మనం సరిగా చేయొచ్చు, but if it is in initial stage, if it is in grade one or grade two అయితే మనం ఇమీడియట్లీ మనం ఆపొచ్చు with only with the diet. లేకపోతే ఏమవుతుందంటే కొన్ని మెడిసిన్స్ అవసరం. నా క్లినిక్ వచ్చి మీరు మెడిసిన్ తీసుకోవచ్చు. And if you like this kind of information, please subscribe.